హాయ్ అండి అందరికీ హ్యాపీ సంక్రాంతి. మీ సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో కామెంట్ చేయండి. మాదైతే బాగానే జరుగుతుందండి. ప్రజెంట్ అయితే మేము వైజాగ్లోనే ఉన్నాము. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి ఎక్కడికి వెళ్ళలేదన్నమాట. ఇంకా మార్నింగే పూజ అది చేసేసుకొని దేవుడికి బట్టలు అది చూపించేసి ఇంకా మేము కూడా ఈవినింగ్ రెడీ అయ్యి అలా బయటకైతే వచ్చామన్నమాట. ఏయూ గ్రౌండ్ లోని sankranti celebrations అయితే అవుతున్నాయండి. సంబరాలు చాలా చాలా బాగా జరుగుతున్నాయి. ఎవరైనా వైజాగ్ వాళ్ళు చూడకపోతే వెళ్ళి చూడండి, చాలా బాగున్నాయి అనమాట. మేమైతే ఈవినింగ్ ఫోర్ థర్టీ కల్లా అక్కడికి వెళ్ళిపోయామండి. ఇంకా మంచి టైమింగ్ కాబట్టి ఫొటోస్ కూడా వీడియోస్ బాగా వచ్చాయన్నమాట. ఇంకా నైట్ అయితే అసలు అడుగు పెట్టడానికి కూడా ఖాళీ లేదండి. సిక్స్ అయినప్పటికి ఫ్లోటింగ్ ఎక్కువైపోయింది అనమాట. మేము వెళ్ళేది కరెక్ట్ టైం ఏమో, మంచిగా అయితే జరిగిపోయింది. వీడియోస్ ఫొటోస్ ఏవి తీసుకోవడానికైనా బాగా అయిందనమాట. తర్వాత అయితే సింగర్స్ కూడా మంచిగా పాడుతూ ఉన్నారు. ఇంకా ఫుల్ జనాలు కూడా ఎంజాయ్ చేస్తూ ఉన్నారనమాట. ఈ సంక్రాంతికి ఇట్లాంటి సంబరాలు జరగడం చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడైతే చెరుకుల కోసం చాలా జనం అయితే మోగిపోయారండి. ఫ్రీగా అవి ఇచ్చేస్తూ ఉన్నారనమాట. ఇంకా రిటర్న్ లో వచ్చినప్పుడు బీచ్ కి వెళ్ళి అలా కైట్ ఫెస్టివల్ జరుగుతుంటే చూసి ఇంటికైతే వచ్చేసాము. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం.